ఓం గురుభ్యో నమః. ఈరోజు అమావాస్య నాడు కార్తీకమాసం చివరి రోజు కాబట్టి కార్తీక అమావాస్య కథ గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పూర్వం అవంతి అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో నంది అనే పేరుగల శివభక్తుడు ఉండేవాడు. అతను మిక్కిలి ధనవంతుడు. ఎంతటి ధనవంతుడైనా శివభక్తి విడవక ఎంతో భక్తి శ్రద్ధలతో నిత్యం శివారాధన చేసేవాడు. ఆ పట్టణానికి తూర్పు దిక్కున ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక శివలింగం వెలిసింది. అది గమనించిన నంది అనే శివభక్తుడు అక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకున్నాడు. అది కాకుండా అతని దగ్గర చాలా ధనం కూడా ఉండేది. ఎవరి సహాయం అవసరం లేకుండానే దేవాలయం నిర్మించి నిత్యం పంచామృతాలతోనూ పుష్పాలతోనూ సువర్ణాభిషేకములతోనూ మంత్రపూర్వకముగా ఆ మహాశివయ్యను పూజిస్తూ ఉండేవాడు. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఆ విధంగా నంది నిత్యము ఆ గుడిలో శివలింగానికి పూజ చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ పట్టణానికి దగ్గరలో ఒక గ్రామంలో నివసించే కిరాతుడు అంటే వేటగాడు తన కులవృత్తి ప్రకారం పక్షి వేటకై బయలుదేరి ఆ అడవిలోకి ప్రవేశించాడు. అలా అడవిలో కొంత సమయం తిరిగి వేట ముగించుకుని అలసిపోయి ఇంటికి వెళ్లే మార్గంలో అడవిలో ఉన్న శివాలయాన్ని చూశాడు. వెంటనే ఆ కిరాతుడు శివాలయంలోకి ప్రవేశించాడు. అక్కడ గుడిలోకి వెళ్ళి శివలింగం చూసిన వెంటనే ఆ కిరాతునికి ఏదో తెలియని భక్తి భావం కలిగింది. ఆ విధంగా శివలింగానికి పూజ చేయాలనే బుద్ధి పుట్టింది. కానీ ఆ దట్టమైన అడవిలో ఆ మహాశివుణ్ణి పూజించడానికి ఏమీ దొరకలేదు. అన్నింటికీ భగవంతుడే ఉన్నాడని నమ్మకంతో దగ్గరలో ఉన్న సరస్సు దగ్గరకు వెళ్ళి నోట్లోకి కొన్ని నీళ్లు తీసుకుని పుక్కెట పట్టి అక్కడున్న మారేడు ఆకులను కొన్ని తీసుకుని ఆలయంలోకి ప్రవేశించాడు. ఇంతకు పూర్వమే ఉదయం నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేసి ఉన్నందున ఆ శివలింగంపై రత్నములు పుష్పాలు ఉన్నాయి. వాటిని కిరాతుడు తీసి పారవేసి తన నోట్లో పుక్కెట పట్టి ఉన్న నీటిని అభిషేకానికి వినియోగించి తాను తీసుకువచ్చిన మారేడు ఆకులతో శివలింగాన్ని పూజించి తాను వేటాడిన పక్షి మాంసాన్ని ఆ శివయ్యకు నివేదించి ఎంతో భక్తితో ఆ శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ప్రదక్షిణలు చేసి నమస్కరించి కొంతసేపు ధ్యానించి తర్వాత తన నివాసానికి వెళ్ళాడు. తర్వాత రోజు ఎప్పటిలాగే నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేయటానికి ఆ అడవిలో గుడి దగ్గరకు వచ్చాడు. పూజ చేయడానికి అతని వెంట ఒక బ్రాహ్మణుడిని కూడా తీసుకొచ్చాడు. వారిద్దరూ గుడిలోకి ప్రవేశించి చూడగా అంతా అపరిశుభ్రంగా ఉంది. ఇలా అపరిశుభ్రంగా ఎవరు చేశారని నంది బాధపడి ఆ స్థలాన్నంతా శుద్ధి చేశారు. తర్వాత యథావిధిగా తన పూజ ముగించుకుని తన గృహానికి వెళ్ళాడు. తర్వాత రోజు మళ్ళీ నంది వచ్చేసరికి మళ్ళీ అపరిశుభ్రంగా ఉంది. ఇదంతా చూసిన నంది ఎంతో బాధించి తనతో వచ్చిన బ్రాహ్మణునితో చర్చించి ప్రతిరోజు ఇలా చేస్తే కష్టమని, గుడిని ఎవరో అపరిశుభ్రం చేస్తున్నారని తలచి గుడిలో ఉన్న శివలింగాన్ని నంది నెత్తిన పెట్టుకుని తన గృహానికి తీసుకుపోయి తన ఇంటి ముందే పూజలు చేయటం మొదలుపెట్టాడు. శివలింగం తీసుకుని పోయినంత మాత్రాన సర్వవ్యాప్తి అగు సదాశివుడు ఆ గుడి యందు లేకుండా పోతాడా? అంత మాత్రాన నిశ్చల భక్తి తత్పరుడు అయిన కిరాతుని పూజా విధానముకు భంగం కలుగుతుందా? ఎప్పటిలాగే మధ్యాహ్నం అయ్యేసరికి కిరాతుడు శివారాధనకై గుడికి వెళ్ళాడు. కానీ అతను గుడిలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ శివలింగం కనిపించలేదు. ఆ క్షణమే అతను విచారం చెందాడు. విచారంతో పాటు ఏడవసాగాడు. అలా ఏడుస్తూ అప్పుడు అతను తన రెండు చేతులు జోడించి, స్వామి, నేను కేవలం నీ కుమారుడి లాంటి వాడిని. నిన్ను ఎలా పూజించాలో నాకు తెలియదు. రత్నములతో పూజించడానికి నేను పేదవాడిని. పువ్వులతో పూజించడానికి నేను ఆ పువ్వులను కలిగి లేను. నా హృదయం అనే పువ్వునే నీకు అర్పించి పూజ చేస్తున్నాను. నా పూజా విధానంలో ఏదైనా తప్పు ఉంటే నన్ను మందలించు. అంతేకాని నీవు ఇలా కనిపించకుండా ఉండటం తగదు. సదాశివ, నీవే కనిపించకుండా ఉంటే నాకు ఈ లోకంతో పని లేదు. నీ కుమారుడిపై కోపించుట తగదు. స్వామి, ఎప్పటిలాగే ఇక్కడ కనిపించి నా పూజ స్వీకరింపుము, నన్ను మన్నింపుము. నేను నిన్ను పూజిద్దామని ఇక్కడికి వచ్చాను. కానీ నాకు కనిపించకుండా ఉండుట భావ్యమా? నీవు నాకు కనిపించకపోతే ఇచ్చటనే నీ ఎదుటే నిన్ను తలుచుకుంటూ నా ప్రాణాలు విడుస్తాను అని అనేక విధాలుగా ప్రార్థించాడు. కానీ ఆ పరమేశ్వరుడు సాక్షాత్కరించలేదు. ఆ విధంగా మరికొంతసేపు వేడుకున్నాడు. అయినా భగవంతుడు అతనికి కనిపించలేదు. అప్పుడు ఎంతో భక్తిపరుడైన ఆ కిరాతుడు తన జీవితంపై విరక్తి చెంది, ఛీ, ఇక ఈ జన్మ నాకు అవసరం లేదని భావించి అరహర అంటూ శివనామస్మరణం చేస్తూ తన దగ్గర ఉన్న కత్తితో ఒక్క వేటున తన శిరస్సును ఖండించుకున్నాడు. వెంటనే అతనికి తలను అంటించడానికి కైలాసం నుండి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు దివి నుండి దేవదూబులు మ్రోగాయి, పూల వానలు కురిశాయి. బ్రహ్మాది సకల దేవతలు మహేశ్వరుణ్ణి కీర్తించారు. నారదుడు శివగీతమును పాడుతూ నృత్యం చేస్తూ వచ్చాడు. ఈ విధంగా ప్రకృతి అంతయు ఎంతో రమణీయంగా మారింది. అంతటా శివ ప్రేరితుడై నంది భక్తి శిఖామణియగు కిరాతుని దర్శించుటకు అన్నట్లు గుడిలోకి ప్రవేశించాడు. అతను గుడిలోకి రాగానే పరమేశ్వరుని ముందు చేతులు కట్టుకుని నిలుచున్న కిరాతుడు అతనికి కనిపించాడు. మరుక్షణమే ఆ నంది తన అవివేకానికి సిగ్గుపడి సదాశివయ్యను అనేక సార్లు భక్తితో ధ్యానించి భక్తాగ్రేసురుడైన కిరాతుని కౌగిలించుకొని, అన్నా, నీ మూలంగా నా జన్మ తరించింది. ఇదివరకు కేవలం నిన్ను మూర్ఖునిగా అనుకున్నాను. నన్ను క్షమింపుము. అసలు నిజమైన భక్తుడివంటే నీవే అని కీర్తించాడు. అప్పుడు మహాశివుడు నందిని చూసి, ఓయి భక్త నంది, నీవు కూడా నాకు నచ్చిన వాడివే. మీరిద్దరూ సూర్యచంద్రులు ఉన్నంత వరకు నా వద్దనే ఉండెదరని పలికి ఆ మహాశివుడు వారి ఇరువురిని తీసుకుని కైలాసం పోయాడు. కాబట్టి భగవంతుణ్ణి పూజించడానికి జాతి మతభేదాలు ఉండవు. పూజా సామాగ్రి, రత్నాలు, పువ్వులు ముఖ్యం కాదు. నిర్మలమైన భక్తితో, నిశ్చలమైన మనస్సుతో పూజిస్తేనే ఆ మహాశివుడు ప్రసన్నుడవుతాడు. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజు తప్పక వినవలసిన కథ ఒకటుంది. ఒకనాడు సూత మహాముని శౌనకాది మహామునులకు ఇలా తెలియజేస్తున్నాడు. పూర్వం మగధ దేశంలో ధర్మపురి అనే గ్రామంలో విష్ణుదాసు అనే ఒక నిరుపేద బ్రాహ్మణుడు తన భార్య విష్ణుకాంతతో కలిసి నివసిస్తూ ఉండేవాడు. విష్ణుదాసు సోమరి, దైవభక్తి లేనివాడు. కానీ అతని భార్య విష్ణుకాంత పేరుకు తగ్గట్లే మహాపతివ్రత, విష్ణు భక్తురాలు మరియు లక్ష్మీదేవిని భక్తురాలు కూడా. వారి ఇంట్లో దరిద్రం తాండవించేది. తినడానికి తిండి కూడా లేకుండేది కాదు. విష్ణుదాసు ఏ పని చేయకుండా జోదురులతో సోమరులతో తిరిగి భార్యను నానా హింసలు పెట్టేవాడు. అయినా విష్ణుకాంతి తన భర్తను దైవంగా భావించి అతనికి సేవ చేస్తూ తన బాధనంతా ఆ లక్ష్మీనారాయణులకే చెప్పుకునేది. ఇలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం వచ్చింది. గ్రామంలోకి స్త్రీలందరూ ప్రతిరోజు నదీ స్నానాలు ఆచరించి తులసి కోట వద్ద దీపాలు వెలిగించి నోములు వ్రతాలు చేసుకుంటూ ఆనందంగా ఉండేవారు. వారి ఇల్లు సిరి సంపదలతో ఆనందంగా తులతూగుతూ ఉండేది. ఒక కార్తీక శుక్రవారం నాడు విష్ణుకాంత పొరుగు వారి ఇళ్లలో జరుగుతున్న లక్ష్మీ పూజను, దీపాల వెలుగును చూసి తన గుడిసెలో చీకటిని, తన దరిద్రాన్ని చూసుకుని కన్నీరు పెట్టుకుంది. పొరుగున ఉన్న ధనవంతురాలైన సుమతి ఆమెను చూసి ఇలా అంటుంది. ఓసి విష్ణుకాంత, నీ పేరే విష్ణుకాంత, కానీ నీ ఇంట్లో లక్ష్మీదేవి ఛాయలు కూడా లేవు. నీ ముఖంలో కాంతి లేదు. నీ మెడలో మాంగళ్యం తప్ప మరో ఆభరణం లేదు. నీలాంటి దరిద్రురాలు ఈ పవిత్రమైన మాసంలో మా కంట పడటం మా దురదృష్టమని హేళనగా నవ్వింది. ఆ మాటలు విష్ణుకాంత గుండెల్లో బాణంగా గుచ్చుకున్నాయి. ఆమె ఆ అవమానాన్ని భరించలేక తన దరిద్రాన్ని పోగొట్టుకోవాలని, ఆ లక్ష్మీదేవి కరుణను పొందాలని గట్టిగా సంకల్పించుకుంది. ఆమె దుఃఖాన్ని, ఆమె ఆర్తిని గమనించిన లోక సంచారి నారదుడు ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో ఆమె వద్దకు వస్తాడు. ఆమె ఎందుకు విచారిస్తున్నావ్ అని అడుగుతాడు. నీ కన్నీళ్లకు కారణమేంటి అని మృదువుగా మాట్లాడుతాడు. ఇక విష్ణుకాంత తన గోడను ఆయన ముందు వెళ్ళబుచ్చుకుంటుంది. నారదుడు కరుణతో, అమ్మా, చింతించకు, సకల సంపదలకు ఆదిదేవత అయిన ఆ జగన్మాత లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి కార్తీక మాసాన్ని మించిన సమయం లేదు. అందులోనూ ఆమెకు అత్యంత ప్రీతిపాత్రమైన శుక్రవారం నాడు చేసే పూజ అత్యంత ఫలితాన్ని ఇస్తుంది. నీవు రాబోయే కార్తీక శుక్రవారాల్లో ఈ అష్టలక్ష్మి వ్రతాన్ని ఆచరించు, నీ దరిద్రాన్ని గడ్డిపోతలా ఎగిరిపోతుంది అని వ్రత విధానాన్ని ఉపదేశిస్తాడు. కార్తీక శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంటిని అంటే ముఖ్యంగా పూజా మందిరాన్ని, తులసి కోటను ఆవు పేడతో అలికి ముగ్గులతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి ప్రతిమను కానీ లేదా చిత్రపటం కానీ తులసి కోటను కానీ అష్టగంధాలతో, పసుపు కుంకుమలతో, తామర పువ్వులతో అలంకరించుకోవాలి. ఆవు నెయ్యితో 2 వత్తులు వేసి దీపాన్ని పెట్టుకోవాలి. ఆ దీపంలో అష్టలక్ష్ములు ఆవాహనై ఉంటారని భావిస్తారు. శ్రీ సూక్తం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి వంటి స్తోత్రాలు పఠిస్తూ అమ్మవారిని పూజించాలి. పాలకోవ, బెల్లపు పారమాన్నం లేదా కనీసం పాలు, పళ్ళు, పటిక బెల్లం వంటి వాటిని నైవేద్యంగా సమర్పించాలి. పూజానంతరం ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి పసుపు, కుంకుమ, తాంబూలం మరియు శక్తి కొలది జాకెట్ ముక్కలను బహుమతిగా ఇచ్చి వారి ఆశీర్వాదం పొందాలి. సాయంత్రం తులసి కోట వద్ద ఆలయంలో లేదా రావి చెట్టు క్రింద దీపారాధన చేయాలి అని నారద మహర్షి చెప్పాడు. నారదుని ఉపదేశంతో విష్ణుకాంత రాబోయే కార్తీక శుక్రవారం నాడు వ్రతాన్ని ఆచరించాలని నిర్ణయించుకుంటుంది. కానీ ఆమె వద్ద పూజా సామాగ్రికి, నైవేద్యానికి, ముత్తైదువులకు ఇవ్వటానికి ఏమీ లేదు. ఆమె తన భర్త విష్ణుదాసు వద్దకు వెళ్ళి, స్వామి, నేను కార్తీక శుక్రవారం వ్రతం చేయాలి అనుకుంటున్నాను. దయచేసి ఈ ఒక్కరోజు మీరు ఏ పనైనా చేసి కొద్దిగా డబ్బు తీసుకురండి అని వేడుకుంటుంది. ఆశ్చర్యంగా విష్ణుదాసు ఆ రోజు జూదానికి వెళ్లకుండా అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని అమ్మి కొన్ని నాణ్యాలను సంపాదించి భార్య చేతిలో పెడతాడు. అది ఆమె వ్రత సంకల్ప బలమే అని చెప్పుకోవచ్చు. వ్రత సంకల్ప బలం యొక్క మొదటి ఫలితం విష్ణుకాంత ఆ కొద్దిపాటి డబ్బుతోనే పూజా సామాగ్రి తెచ్చుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో కార్తీక శుక్రవారం వ్రతాన్ని ఆచరించింది. ఆమె మనసులోని ఆర్తి, ఆమె కళ్ళల్లోని భక్తి నేరుగా వైకుంఠంలోని లక్ష్మీదేవి హృదయాన్ని తాకాయి. ఆ రోజు రాత్రి లక్ష్మీదేవి ఒక వృద్ధ సుమంగళి రూపంలో విష్ణుదాసు కలలో కనిపించి, నాయనా, నీ భార్య మహాపతివ్రత, నా భక్తురాలు. ఆమె భక్తికి నేను ప్రసన్నురాలినయ్యాను. మీ ఇంటి పెరట్లోని తులసికోట కింద 7 బిందెల బంగారపు నాణ్యాలు ఉన్నాయి. అది నీ పూర్వీకులు దాచిన ధనం. నీ భార్య పుణ్యం వల్ల అది మీకు తిరిగి దక్కుతుంది. ఈ సంపదను ధర్మ కార్యాలకు, వ్యాపారానికి ఉపయోగించి సుఖంగా జీవించు. నీ భార్యను కంటికి రెప్పలా చూసుకో అని చెప్పి మాయమయ్యింది. ఇక విష్ణుదాసు ఉలిక్కిపడి లేచి జరిగిందంతా తన భార్యకు చెప్పాడు. ఇద్దరూ కలిసి పెరట్లోని తులసికోట కింద తవ్వి చూడగా వారికి నిజంగానే 7 బిందెల బంగారు నాణ్యాలు లభించాయి. వారి ఆనందానికి అవధులు లేవు. ఆ రోజు నుండి వారి జీవితం పూర్తిగా మారిపోయింది. విష్ణుదాసు తన దుర్వ్యసనాలను పూర్తిగా మానేసి ఆ ధనంతో ఒక పెద్ద వ్యాపారాన్ని ప్రారంభించి నీతి నిజాయితీతో అతి తక్కువ కాలంలోనే ఆ నగరంలో అత్యంత ధనవంతుడయ్యాడు. విష్ణుకాంత ఎంతటి ఐశ్వర్యం వచ్చినా గర్వపడలేదు. ఆమె ప్రతి కార్తీక శుక్రవారం మరింత వైభవంగా వందలాది ముత్తైదువులను పిలిచి అన్నదానం, వస్త్రదానం చేస్తూ లక్ష్మీదేవి వ్రతాన్ని కొనసాగించింది. ఒకప్పుడు ఆమెను చూసి హేళనగా చేసిన సుమతి కూడా ఇప్పుడు ఆమె పాదాలకు నమస్కరించి ఆమె ఆశీర్వాదం తీసుకునే స్థాయికి వచ్చింది. ఈ కథ కార్తీక మాస మహిమను, లక్ష్మీదేవి యొక్క కరుణను తెలియజేస్తుంది. ఈ రోజు స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ కుటుంబం యొక్క ఐశ్వర్యం కోసం చేసే పూజకు అనంతమైన శక్తి ఉంటుంది. భర్త దుర్మార్గుడైనా భార్య యొక్క పాతివ్రత్యం, ఆమె భక్తి అతన్ని కూడా మార్చి వారి కుటుంబాన్ని ఉద్ధరించగలదని ఈ కథ నిరూపిస్తుంది. కాబట్టి ఈ కథ విన్నా, చదివినా, 10 మందితో పంచుకున్నా మీకు కూడా ఎంతో పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఈ వీడియో అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినోభవంతు.